రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. రేవంత్ రెడ్డి, down, down. Revanth Reddy, down, down. Revanth Reddy, down, down. జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించకపోవడం. సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించకపోవడం. సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించకపోవడం. జై సేవాలాల్, జై సేవాలాల్, సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించకపోవడం. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డున, సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డున. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించకపోవడం. సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించ సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించకపోవడం. సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించకపోవడం. జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. సేవాలాల్ మహారాజ్ కి జై సేవాలాల్, జై జై సేవాలాల్. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించకపోవడం. జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించకపోవడం.
మురళీ నాయక్, సేవాలాల్ సేన మరియు సేవాలాల్ విద్యార్థి సేన హన్మకొండ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు హన్మకొండ నగరంలోని అంబేద్కర్ జంక్షన్లో సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినం ప్రకటించకపోవడం వల్ల ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేస్తుండగా సుబేదారి పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది. విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల పైచిలుకు జనాభా గల ఒక కమ్యూనిటీ ఉందంటే అది లంబాడ కమ్యూనిటీనే. ఆ కమ్యూనిటీ గల ఓట్లతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి, మరియు నిన్న జరిగిన మున్సిపల్ ఎలక్షన్లో కూడా అధిక స్థానాలలో లంబాడీల ఓట్లతో గెలిచిన విషయం మర్చిపోకూడదని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈరోజు సేవాలాల్ సేన తరఫున ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం చేసిన పొరపాట్లే ఈ ప్రభుత్వం కూడా మీరు మరలా చేస్తా ఉన్నారు. గతం ఎన్నోసార్ల ఉద్యమాలు చేయడం జరిగింది, నిరసన కార్యక్రమాలు తెలపడం జరిగింది. అయినా గినా ఇంత జనాభా గల ఒక కమ్యూనిటీని, ఎస్టీ కమ్యూనిటీ, లంబాడా కమ్యూనిటీపై మా సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్, మా ఆరాధ్య దేవుడైన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జన్మదిన శుభాకాంక్ష, జన్మదినాన్ని సెలవు దినంగా ప్రకటించకపోవడం ఇది యావత్ బంజారా సమాజం మొత్తం మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటా ఉంది. తప్పకుండా రానున్న రోజులలో సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించకపోతే మాత్రం తప్పకుండా యావత్ బంజారా సమాజం మొత్తం మీ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు కంకణం కట్టుకుని పనిచేస్తుందని చెప్పేసి ఈరోజు మీడియా ముఖం ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మా సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని ట్యాంకు బండిపై కూడా ప్రతిష్టాపన చేయాలి. మా సేవాలాల్ మహారాజ్ చేసిన ఆశయాలు అయితే ఏమైతే ఉందో, బోధనలు అయితే ఏమైతే ఉందో అవి కూడా పాఠ్యాంశాల్లో చేర్పించాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారికి ఒకటే ఇది విన్నపం అనుకోవచ్చు, హెచ్చరిక అనుకోవచ్చు. ఇంత జనాభా గల ఎస్టీ కమ్యూనిటీ, లంబాడా కమ్యూనిటీ గల ఓట్లతో మీరు రెండుసార్లు గెలవడం జరిగింది. మీరు ప్రభుత్వం గద్దెనెక్కడం జరిగింది, మున్సిపల్ ఎలక్షన్ కూడా గెలవడం జరిగింది.